వెంకటేషు, తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. మొన్న మోంతా తుఫాను ప్రభావం వల్ల జిల్లా వ్యాప్తంగా వేలాది ఎకరాలు పంట నష్టం జరిగింది. మొన్న కురిసినటువంటి వర్షానికి మరి పంటంతా కూడా నేల కొరిగి ఈరోజు నేలపాలైనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కోసినటువంటి వడ్లు కూడా కొనుగోలు కేంద్రానికి తెచ్చిన తర్వాత ఆ వర్షానికి మొత్తం కూడా తడిసి మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆ మొలకలు వచ్చినటువంటి తడిసినటువంటి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి, అదే మాదిరిగా అక్కడ తరుగు లేకుండా ఇప్పుడు ఒక క్వింటాల్కి 4 నుంచి 5 కిలోల వరకు ఈరోజు తరుగు తీస్తూ ఉన్నారు. ఆ తరుగు లేకుండా నేరుగా కాటా చేయాలని, దాంతోపాటుగా ఇవాళ రైస్ మిల్లుకు తరలించిన తర్వాత కూడా తరుగు లేకుండా ఈరోజు నేరుగా రైతుల యొక్క ఖాతాలో డబ్బులు జమ చేయాలని, అదే మాదిరిగా ఈరోజు పంట నష్ట పరిహారం కింద ప్రభుత్వం ఈరోజు ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తూ ఉంది. 10,000 రూపాయలు కాదు, ఈరోజు ఆరుగాలం రైతులు మరి మొత్తం కూడా వరి నాటు వేసి కలుపు తీసి ఎరువు మందులన్నీ కూడా వేస్తూ ఉన్నారు. పెట్టినటువంటి పెట్టుబడి కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పంటకి ఎకరానికి 30,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా ఈరోజు కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం కనుక ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోతే రాబోయేటటువంటి రోజుల్లో రైతాంగాన్ని కదిలించి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.